Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే విధంగా కాకుండా కేటరింగ్స్ వాళ్ళు చేసే స్టైల్లో ఈరోజు chicken fry ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా కడాయిలో చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇలా స్టవ్ మీద పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ దాన్ని కుక్ చేసుకోవాలి. సాధారణంగా క్యాటరింగ్ వాళ్ళు chicken fry చేసేవాళ్ళు ముక్కలు విడిపోకుండా ఎక్కువసేపు తాజాగా నిలవ ఉండడం కోసం ఇలా ముందుగా చికెన్ని నీళ్లు పోసి ఉడికించి ఆ తర్వాత ఫ్రై చేస్తారు. అయితే ఇందులో ఎలాగూ నీళ్లు ఊరుతాయి కాబట్టి మనం ప్రత్యేకంగా నీళ్లు వేసే అవసరం లేకుండా ఇలాగే ఉప్పు పసుపు వేసి ఉడికించినట్లయితే ఇందులో నీళ్లు ఊరుతాయి కాబట్టి ఆ ఊరిన నీళ్ళతోనే చికెన్ అనేది చక్కగా ఉడికించుకోవచ్చండి. అయితే ఇలా ఉడికించేటప్పుడు కావాలంటే మూత పెట్టి కూడా ఉడికించుకోవచ్చు. ఇలా నీళ్లు ఊరి ఆ ఊరి నీళ్ళన్నీ ఆవిరైపోయేంత వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఇలా డ్రై అయిన వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా చక్కగా డ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇందులో నీళ్ళన్నీ ఆవిరైపోయి ఇవి చక్కగా ఉడికిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసుకొని పక్కన తీసి పెట్టుకొని మిగతా ప్రాసెస్ కోసం మనం రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో కానీ లేదా ఇంకొక ప్యాన్లో కానీ తీసుకొని దాంట్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా ఇలా కోసుకొని వాటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా వాటిలో వేసుకొని వేయించుకోవాలి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత ఇందులో కావాలంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చితనం పోయినంత వరకు కూడా వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే దాంట్లోకి కొంచెం పసుపు, అలాగే కారం, మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. తర్వాత దాంట్లోకి గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. సో కారం కూడా మీరు తినే కారం బట్టి వేసుకోండి. అయితే ఉప్పు కూడా వేయండి. ఉప్పు వేసేటప్పుడు చికెన్ బాయిల్ చేసేటప్పుడు వేసాం కాబట్టి జాగ్రత్తగా వేసుకోండి. సో ఇలా అన్నీ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు అన్నీ చక్కగా వేసుకోవాలి, ఎక్కువ తక్కువ అవుతాయండి. తర్వాత ఇలా అయిన తర్వాత దాంట్లోకి కరివేపాకు కూడా వేసుకోవాలండి. అయితే ఈ ఫ్రైలో కొంతమంది ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్, గరం మసాలా అనేది ప్రిపేర్ చేసి వేస్తారండి. ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో మనకి ఇది కలర్ రావాలి కాబట్టి దీంట్లో కారం మాత్రమే వేయండి, పచ్చిమిరపకాయలు వేయకండి, కలర్ రాదనమాట. సో ఇలా మసాలాన్ని ముక్కలకు పట్టేలా 5-6 నిమిషాల పాటు బాగా కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా వేయించేటప్పుడు నూనె కానీ తక్కువ మీకు అనిపిస్తే ఇంకొక 2 స్పూన్ల నూనె అయితే వేసుకోండి. సో ఇదంతా ఇలా కొంచెం వేయించిన తర్వాత గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వాసన అంతా ముక్కలకు పట్టేటట్టు దాన్ని వేగేటట్టు వాటిని ఇంకొక 2-3 నిమిషాల పాటు కదుపుతూ వేయించుకోవాలి. మీకు అచ్చంగా బయట దొరికే chicken fry టేస్ట్ కావాలంటే కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోండి. ఫ్రై అంతా చక్కగా ఇలాగ వేగిన తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది సైడ్ డిష్లా కానీ ఈవినింగ్ స్నాక్ ఐటెంలో కానీ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిందండి. మొత్తం అన్ని ముక్కలు కూడా మనం వాటర్ వేయలేదు, దాంట్లో ఉన్న వాటర్తోనే చాలా మెత్తగా ఉడికిందండి. మీరు కూడా అది కుక్ చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెడుతూ కానీ కుక్ చేశారంటే చక్కగా ఉడికిపోతుందండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.